నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని మసీదులో రంజాన్ పర్వదినం సందర్భంగా ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు చేసి రంజాన్ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. జామియా మస్జిద్ ఈద్గా తక్యాయా వద్ద ముస్లిం మత పెద్దలు చేసిన బోధనలు అందరినీ ఆకట్టుకున్నాయి. రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని ఉదయాన్నే చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరూ మసీదుకి చేరుకుని రంజాన్ వేడుకల్లో పాల్గొన్నారు. ప్రార్థనల అనంతరం ముస్లిం సోదరులు ఒకరినొకరు ఆలింగనం చేసుకుంటూ రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
अल्लाह ने हम सबको माह रमज़ान का महीना अल्लाह।
కోవూరు ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ జామియా మస్జిద్ తరపున ఈ రంజాన్ ఈదుల్ ఫితర్ నమాజు ఈ ఈద్గాలో జరపడం జరిగినది. కోవూరు పట్టణం అంతా హిందూ ముస్లిం సోదరులందరికీ ఈ ఈదుల్ ఫితర్ సందర్భంగా మా హృదయపూర్వకంగా ఈద్ ముబారక్ చెప్తున్నాము. ఈ రంజాన్ పవిత్ర మాసంలో ఈ 30 రోజుల మాసమంతా కఠోర ఉపవాసములు ఉండి, వాటి ఉపవాసములు సాయంకాలం ఇఫ్తార్ ద్వారా తీర్చుకొని, తర్వాత తరావీ నమాజులు కూడా రాత్రిపూట మన ఈపీ నుంచి వచ్చిన, కోవూరు ఈపీ నుంచి వచ్చిన ఒక ఆఫీసర్ ద్వారా తరావీ నమాజులు చదివించుకొని, తద్వారా ఈ ముక్తిని మేము పొందుతున్నాము. ఈ రంజాన్ మాసంలో ప్రత్యేకంగా లైలతుల్ ఖదర్ 27వ తేదీ రాత్రిన ఈ పవిత్రమైన ఖురాన్ అవతరించినది. ఈ పవిత్రమైన ఖురాను కేవలం ముస్లింలకే కాదు, ఎక్కడ కూడా ఖురాన్లో ఓ ముస్లింలారా అని సంబోధించబడలేదు. ఓ సర్వ మానవులారా అని సంబోధించింది. అన్ని ప్రపంచమంతయు యావత్తు అందరికీ ఒక ప్రత్యేకమైన గ్రంథం ఇది. దీనిని పవిత్రంగా భావించి ఈ మాసములో అవతరించింది కాబట్టి దీని 30 రోజులు దీని పఠనము ప్రతి నిత్యము జరుగుతుంటుంది. ఇంకా దాని తర్వాత ఏంటంటే, ఈ రంజాన్ మాసంలో జకాత్ అనే ద్వారా ప్రతి సంపద ఉన్న, సంపాదించిన ప్రతి ఒక్క వ్యక్తి ఒక 100లో 2.5% జకాత్ అనే ద్వారా ఈ సుంకములాగా ఇది చెల్లించడం జరుగుతుంది. ఈ జకాత్ అనేది పేదలకు, బంధువర్గాలకి, అట్టడుగు ఉన్న మన రక్త సంబంధీకులకు, మసీదులకు, మసీదులకు కాకుండా ఈ మదరసాలకు, వాటికి వీటికి అందరూ ఇవ్వడం జరుగుతుంటుంది. అట్లా ఈ పవిత్ర రంజాన్ మాసంలో ఇవన్నీ కూడా పేద సాధులకు అందరినీ ఆదుకోవటమే దీని ధ్యేయము. తర్వాత ఈ